దేవుని సింహాసనం ఎదుట న్యాయ తీర్పులోకి రెండు రకాల ప్రజలు వచ్చారు. ఒక రకం ప్రజలు దుష్టులు, ఇంకో రకం ప్రజలు నీతిమంతులు. నీతిమంతులు ఎవరు? దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు. దేవునికి ఏది ఇష్టమో అది చేయడం అనేది దేవుని చిత్తం. యేసు ప్రభువు కూడా అతను పరలోకం నుంచి భూమి మీదకి వచ్చింది ఎందుకోసమో తెలుసుకొని, దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని చేశాడు. మనము మన జీవితంలో దేవుని చిత్తం కనుగొనాలి. దాని తర్వాత ఆయన చిత్త ప్రకారం మనము జరిగించాలి, నెరవేర్చాలి. యేసు ప్రభు దేవుని చిత్తాన్ని కనుగొని దాని ప్రకారం నడుచుకున్నాడు. అందుకని ఒకసారి ఏమంటాడంటే, ఎవరు నా తల్లి, ఎవరు నా అన్నదమ్ముళ్ళు, ఎవరు నా అక్కచెల్లెళ్ళు, దేవుని చిత్తం జరిగించువారే నా అన్న, నా తమ్ముడు, నా తల్లి అని యేసు ప్రభు మాట్లాడిన మాట. అంతేకాదు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. దేవుని ఆలోచనలు ఏంటి, దేవుని ప్రణాళికలు ఏంటో ఒక మనుష్యుడు కనుగొనాలి. ఆయన చిత్తాన్ని కనుగొనకుండా ఒక మనుష్యుడు తన చిత్తానుసారంగా జీవిస్తే గనక అతను ఆశీర్వాదకరంగా ఉండలేడు. చాలామంది ప్రజలు వారి సిద్ధాంతాల ప్రకారం నడుచుకుంటున్నారు, వారి ఆలోచనల ప్రకారం నడుచుకుంటున్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. దేవుని చిత్తం ఏంటో ఒక మనుష్యుడు తెలుసుకొని చేయాలి. నా ప్రియమైన సహోదరులారా, దేవుని సింహాసనం ఎదుట ఉన్న ఒక గుంపుతో ఆశీర్వదింపబడిన వారులారా, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకునుడి. నా ప్రియ సహోదరులారా, ఈ మాట నీతిమంతులతో మాట్లాడుతున్నాడు. భూమి మీద ఒక మనుష్యుడు పరలోకంలో పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు భూమి మీద తన క్రియల చేత సంపాదించుకుంటాడు. భూమి మీద తన క్రియల్ని బట్టి పరలోకంలో గొప్ప దీవెన ఆశీర్వాదం పొందుకుంటాడు.